Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై సిలువను సహించి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనము. ఒక సైనికుడు వేరొకరి యుద్ధాయుధములతో ఎన్నటికీ విజయవంతంగా పోరాడలేడు అన్నారు AW టూజీ గారు. సిలువను ఎత్తుకొని నడవడం అంటే నీ ముందర నీకు కనిపించే ఇరుకైన మార్గంలో ముందుకు వెళ్ళటమే. నువ్వు మోసేందుకు నీకు ఇవ్వబడిన ప్రతి భారాన్ని మోసుకుంటూ వెళ్ళటమే. వాళ్ళ ముఖాలు వీళ్ళ ముఖాలు చూడకుండా నిన్ను చూడమని వాళ్ళని వీళ్ళను పిలవకుండా వీటన్నిటికీ మించి మార్గంలో నీకు ఇష్టమైన వాటిని ఎత్తుకోవడం కానీ నీకు అయిష్టమైన వాటిని క్రిందకు దించడం కానీ చేయకుండా నీ ఇష్టానికి అనుగుణంగా నీ సిలువను కత్తిరించకుండా మెల్లమెల్లగా ముందుకు సాగి వెళ్ళడమే. పొడవైన సిలువను మోస్తే బాగుండు అనుకుంటారు కొందరు. కురచని సిలువైతే వేగంగా నడవచ్చని అనుకుంటారు మరికొందరు. అలంకరించబడిన సిలువైతే ఆకర్షణీయంగా ఉంటుందని అనుకుంటారు ఇంకొందరు. విలువైన కుయ్యతో చేయబడిన సిలువ కావాలని కోరుకుంటారు అనేకులు. కానీ నువ్వు చేయవలసిందల్లా నీకివ్వబడిన సిలువను మోసుకుంటూ నిటారు కొండపైకి నిదానంగాను ఓపికగాను నడుచుకుంటూ ముందుకు వెళ్ళటమే. సిలువ కాదు నాకు భారం, నా చింతే నాకు పెద్ద భారం. సిలువ కాదు నా మార్గంలో నాకు అవరోధం, నా సొంత తలంపులే నాకు పెద్ద అవరోధం. సిలువే కాదు, దాన్ని మోసే శక్తి కూడా నాకివ్వబడింది. నా గాయాలకు ఔషధం కూడా సిద్ధంగా ఉంది. కానీ అనవసరమైన బరువుల కోసం నాలో శక్తి లేదు. స్వార్థపూరిత ప్రయోజనాల కోసం బలం లేదు. ఆయన కాడి సులువైంది, ఆయన బరువు తేలికైంది. నా బరువు మోసేది నేను కాదు, ఆయనే. నా కాడి మరోవైపు మోసేది ఆయనే. నీ భారం నువ్వే మోయాలని ప్రయాసపడుతున్నావా? నీ చింత నువ్వే భరించాలని కోరుకుంటున్నావా? అలాగైతే అది ఆయన ఇచ్చిన సిలువ కాదు, నీకు నువ్వుగా తయారు చేసుకున్న సిలువ.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.